చూసారా మన మచ్చగాడు ఎలా వచ్చేస్తున్నాడో? దా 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 అని పిలిస్తే చాలు వచ్చేస్తాడండి. వాడి గారం చూడండి. టైం అయింది కదా మరి భోజనానికి. మన మీదైతే రెడ్ ర్యాషెస్ చాలా బాగా తగ్గాయండి. ట్యాబ్లెట్స్ వేస్తున్నాను, ఆ కొంచెం కూడా తగ్గిపోతుంది. వచ్చేసాడు, చాలా చక్కగా వచ్చేస్తాడు. చూసారా అన్నం తింటున్నాడు. ఎంత ఆకలిగా ఉందో, ఎంత ఆకలిగా ఉందో. మనం ఎంతో వేస్ట్ చేసుకుంటాం. అలాగా కవర్లో కట్టి మూటల కింద కట్టి పడేయడానికైనా ఇష్టపడతారు కానీ చాలామంది, అందరూ కాదు, కొంతమంది అలాగా అన్నం మిగిలిపోయిన అన్నం కుక్కలకి వేయకుండా తిని ఏ జీవరాశులకి వేయకుండా కవర్లో కట్టుకుని మూటలు పడేయడానికి ఇష్టపడతారు. కానీ ఓన్లీ వేస్తే తింటాయి కదా అనేది కొంతమంది అస్సలు ఆలోచించట్లేదండి. ఇబ్బంది ఏమీ లేదు. ఇలాగ కుక్కలకి అన్నం పెట్టేవాళ్ళు, పాలు పోసేవాళ్ళు, ట్యాబ్లెట్లు వేసేవాళ్ళు, చూసేవాళ్ళు పిచ్చోళ్ళ కింద అని అనిపిస్తారు. చూసారా దాని దారి చూసారా? అదిగో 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 అలా వస్తుందండి, అలా వెళ్ళిపోద్ది. ఒకవేళ గేట్ వేసేస్తుంది అనుకో, అలా వెళ్ళిపోద్ది అన్నమాట. మరొక్కసారి మా మచ్చగాడికి అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.